శ్రోతలకు నమస్కారం. నా పేరు సుజన. ఈరోజు మీరు వినబోయే నవల నీలిమకీ పెళ్లయింది. ఉన్నవ విజయలక్ష్మి గారు రచించారు. ఉన్నవ విజయలక్ష్మి గారు రచించిన అర్ధాంగి అనే నవల మన ఛానల్లో అవైలబుల్ ఉందండి. పూర్తి నవల అవైలబుల్ ఉంది. మన శ్రోతల్లో ఎవరైనా వినాలి అనుకుంటే లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి గమనించగలరు. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా మరి? మేడం అని పిలిచాడు ఆనందరావు మెల్లగా. తల వంచుకుని ఫైల్ చూస్తున్న నీలిమ ఏమిటి అన్నట్లు తలెత్తింది. టేబుల్ పక్కగా ఆనందరావు, అతని వెంట మరొక వ్యక్తి నిలబడున్నారు. ఈయన మిస్టర్ వాసుదేవరావు అని ఆనందరావు చెబుతుండగానే వాసుదేవరావు మర్యాదగా రెండు చేతులు జోడించి నీలిమకి నమస్కారం చేశాడు. నీలిమ ప్రతి నమస్కారం చేసింది. వైజాగ్ నుండి ట్రాన్స్ఫర్ అయ్యొచ్చాడు. ఈ పూటే ఛార్జీ తీసుకున్నారు. ఈయన సీట్లో పని చూపించమని బాస్ మీకు చెప్పమన్నారు. తను వచ్చిన కారణం వివరించేశాడు ఆనందరావు. ఫైలు మూసి పెన్ను క్యాపు పెడుతూ అలాగే అంది నీలిమ. మరో నిమిషం అది ఇది మాట్లాడి వెళ్ళిపోయాడు ఆనందరావు. తర్వాత నీలిమ వాసుదేవరావుని అతని సీటు దగ్గరకు తీసుకువెళ్ళి ఫైల్ తీసి కరస్పాండెన్సు అది చూపించింది. వాసుదేవరావు వైజాగ్లోనూ అదే సెక్షన్లో పనిచేశాడు కనుక అతడికి కొత్త ఏమీ అనిపించలేదు. చకచకా పనిలో మునిగిపోయాడు. లంచ్ బ్రేక్లో ఆనందరావు వచ్చాడు వారి దగ్గరికి. మిస్టర్ రావు రండి, నా బాక్స్లో లంచ్ షేర్ చేసుకుందాం అన్నాడు వాసుతో. ఇవాళ నేను చపాతీలు తెచ్చుకున్నాను, అవి కూడా అందరం షేర్ చేసుకుందాం అంది నీలిమ. ఆనందరావుతో అది వరకు నుండి ఉన్న పరిచయంతో కాస్త చనువుగా. ఓ తప్పకుండా, అలాంటి వాటికి నాకు అసలు అభ్యంతరం ఉండదు అన్నాడు ఆనందరావు చిన్నగా నవ్వి. అబ్బే ఎందుకండి, ఇక్కడ క్యాంటీన్లో ఏమీ దొరకవా? మొహమాట పడుతూ అడిగాడు వాసు. ఎందుకు దొరకవు, ఫస్ట్ డే కదా, కంపెనీ ఇవ్వండి మాకు అన్నాడు ఆనందరావు. సరే అయితే ఉండండి, నేను కాఫీ తెస్తాను అంటూ క్యాంటీన్ వైపు వెళ్ళబోయాడు వాసు. ఇవి తినవయ్యాక తెద్దురుగాలండి, అసలే ఇక్కడ కాఫీ అంతంత మాత్రంగా ఉంటుంది. ఇప్పటినుంచి తెచ్చిపెట్టుకుంటే అది మంచినీళ్ళ కన్నా చల్లగా అయిపోతుంది అంది నీలిమ. అవును అన్నాడు ఆనందరావు. ఓకే అంటూ వచ్చి కూర్చున్నాడు వాసు. ఆఫీసు విషయాలు, ఇక్కడి ఇళ్ల అద్దెలు, బస్సు సౌకర్యాలు, కూరగాయల ధరలు లాంటి అనేక విషయాలు ముచ్చటించుకుంటూ ముగ్గురు లంచ్ పూర్తి చేశారు. ఉండండి, కాఫీ తెచ్చిపెట్టమని మన అటెండర్ రాజుకు చెప్తాను అన్నాడు ఆనందరావు. అతను రాజుని పిలవడం, రాజొచ్చాక వాసు అతని చేతికి డబ్బివ్వడం, రాజు వెళ్ళడం అయింది. మళ్లీ వీళ్లు ముగ్గురు కబుర్లో పడ్డారు. ఐదు నిమిషాల తర్వాత కాఫీలు తీసుకుని యాదమ్మ వచ్చింది. రాజు రాలేదు. యాదమ్మ ఆఫీస్ తుడిచి శుభ్రంగా ఉంచడం, మంచినీళ్లు పట్టి పెట్టడం లాంటి పనులు చేస్తుంది. ఉదయం సాయంకాలం వచ్చి గంటో రెండు గంటలో ఉండి తన పని చేసుకుని వెళ్ళిపోతుంది. మధ్యాహ్నం వేళలో ఆఫీస్కొచ్చే అవసరం ఆమెకుండదు. ఈవేళప్పుడు ఆఫీస్కొచ్చావేమిటి అని అడిగాడు ఆనందరావు యాదమ్మని చూడగానే.
పైసలు కావాల్సొచ్చినాయి, రాజునడిగి తీసుకుపోదామనొచ్చినా అని చెప్పి యాదమ్మ వెళ్ళిపోయింది. రాజు అటెండర్ అయినా అతని చేతిలో ఎప్పుడూ డబ్బు ఆడుతూ ఉంటుంది. యాదమ్మకే కాదు, కొంతమంది ఆఫీసు స్టాఫ్కి కూడా అతను అప్పిస్తూ ఉంటాడు, వడ్డీ తీసుకుంటాడు. ఇది అతనికి సైడ్ బిజినెస్ అని ఆనందరావు చెప్తుంటే, ఉద్యోగం చేసేవారు చాలామందే ఉంటారు, కానీ రాజులా సంపాదనని పొదుపుగా వాడుకునేవారు కొద్దిమందే ఉంటారు. అసలు రాజుకి ఎలాంటి దుర్వ్యసనాలు లేవు, అందుకే అతని దగ్గర డబ్బు నిలుస్తుంది అంది నీలిమ. ఈ యాదమ్మనే చూడండి, ఈ ఆఫీసులోనే కాక ఇంకా ఒకటి రెండు చోట్ల ఏదో పనిచేస్తుంది, డబ్బు బాగానే ముడుతుంది. ఈమె పెనిమిటి రాములు మార్కెట్లో మూటలు మోయడం లాంటి పనులేవో చేస్తాడట. అంతో ఇంతో సంపాదించుకుంటాడు, కానీ ఒక్క పైసా అయినా ఇంటికి ఇవ్వడట. తన సంపాదనంతా తాగేస్తాడట. ముగ్గురు పిల్లలు గల ఆ సంసారం యాదమ్మ ఒక్కదాని సంపాదనతోనే గడుస్తోందని చెప్పాలి అని ఆనందరావు చెప్తుంటే, తన సంపాదనంతా తాగుడికి తగలడమే కాకుండా ఇంకా డబ్బు కావాలని ఈ యాదమ్మని పీడిస్తుంటాడట. డబ్బు ఇవ్వకపోతే తిడతాడు, కొడతాడు. ఎంత సంపాదించినా ఈమెకి సుఖం లేదు అంది నీలిమ. అంతేనండి, ఈ తాగుడు వ్యసనం ఒక్కరికి పట్టుకుంటే చాలు, అది మొత్తం సంసారాన్ని నాశనం చేసేస్తుంది అన్నాడు వాసుదేవరావు. మన దేశ స్వాతంత్ర సముపార్జనకి గాంధీజీ ప్రారంభించిన ఉద్యమంలో విదేశీ పాలకుల పీడ వదిలించుకోవడం ఒకటే కాదు, అస్పృశ్యత నివారణ, విదేశీ వస్తు బహిష్కరణ, మద్యపాన నిషేధం లాంటి అంశాలు చాలా ఉన్నాయి. సరే, స్వాతంత్రం సంపాదించుకున్నాం, మిగిలిన విషయాల్లో కూడా గణనీయమైన మార్పు సాధించాం. కానీ ఈ మద్యపానం మాత్రం అది వరకటి కంటే కూడా వంద రెట్లు వెయ్యి రెట్లు అధికమైపోయిందనిపిస్తూ ఉంటుంది నాకు అని నీలిమంటుంటే, అవును, సంపాదనంతా తాగుడికి తగలేసి ఇంకా కష్టపడి పనిచేయడానికి ఒంట్లో శక్తి లేక ముష్టడుకుంటున్న వాళ్ళని కూడా నేను చూశాను. ఇహ పెద్దలతో పాటు పిల్లలు, స్త్రీలు కూడా తాగడం అదే ఒక ఫ్యాషన్ అనుకునే స్థితికి మనలో కొంతమందైనా వచ్చారంటే అది ఎంత దురదృష్టమో అనిపిస్తోంది నాకు. కలవారు ఖరీదైన మద్యం తాగుతుంటే పేదలు చవకరకం సారా, కల్తీ సారా తాగుతున్నారు. ఒక్కోసారి ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నారు అన్నాడు ఆనందరావు. పాపం ఈ యాదమ్మ ఎప్పుడూ అదే చెప్పుకుని దిగులు పడుతుంటుంది అంది నీలిమ. అలాంటి వారికి దిగులు కాక ఇంకేముంటుందిలేండి అన్నాడు వాసుదేవరావు సానుభూతిగా. తర్వాత కబుర్లు కట్టిపెట్టి ఎవరి పనుల్లో వాళ్లు మునిగిపోయారు. మర్నాడు మధ్యాహ్నం మూడు గంటలు దాటింది. ఆఫీసులో అంతా తలలు వంచుకుని పనిచేసుకుంటున్నారు. ఇంతలో పెరట్లోంచి చంపేస్తున్నాడు బాబోయ్, ఓ రాజు ఇలా రా నాయనా అన్న కేకలు ఏడుపు వినిపించాయి. అది యాదమ్మ గొంతు అని అందరూ గుర్తుపట్టారు. ఆ ఆర్తనాదం వినగానే రాజుతో పాటు మిగతా స్టాఫ్ అంతా, చివరికి ఎండీగారు కూడా ఎక్కడ పని అక్కడ వదిలేసి పెరట్లోకి పరుగు పెట్టారు. అక్కడి దృశ్యం చూడగానే ఎవరికీ కాళ్ళు చేతులు ఆడలేదు. రాములు ఒక చేత్తో యాదమ్మ జుట్టు పట్టుకుని రెండో చేతిలో ఉన్న చిన్న గుణపం లాంటి ఇనపరాడుతో కొడుతున్నాడు. యాదమ్మ భయంతో కేకలు పెడుతూ ఆ దెబ్బల్ని తప్పించుకోవడానికి పెనుగులాడుతోంది.
దిగ్భ్రాంతులైపోయిన అందరూ ఒక్క క్షణం అలా నిలబడిపోయారు. వాళ్ళిద్దరి మధ్యకి వెళ్లడం ఎలాగా అన్నట్లుంది ఆ దిగ్భ్రమ. అందరిలోకి ముందు తేరుకున్న వాసు ఒక్క పరుగున అక్కడికి వెళ్ళి రాముల్ని రెండు చేతులతోనూ గట్టిగా వాటేసుకుని యువతలకు లాగాడు. ఎదురుచూడని ఆ దాడికి రాములు తొట్టుపడ్డాడు. అతని చేతి పట్టు కాస్త సళ్ళింది. యాదమ్మ వాడి చెయ్యి విడిపించుకుని దూరంగా పరిగెత్తింది. ఇంతలో రాజొచ్చి రాములు చేతిలో గుణపం తీసుకోబోయాడు. రాములు పిచ్చి కోపంతో రాజుని దూరంగా నెట్టి, మీకేం పని బాబు మా ఆలు మగల మధ్యకి రావడానికి అన్నాడు వాసుతో పొగరుమోత్తనంగా. రాములు నోట్లో నుంచి సారావాసన గుప్పును కొడుతోంది. నువ్వు యాదమ్మని చంపేస్తున్నావనొచ్చాను అన్నాడు వాసు. అది నా పెళ్ళాం, చంపుకుంటాను నరుక్కుంటాను, మధ్యలో మీకేటి బాధ అన్నాడు రాములు ఇంకా పొగరుగా. భార్య అంటే బానిసనుకున్నావా? ఆమెని చంపడానికి నీకెలాంటి హక్కు లేదు. ఇంకా మాట్లాడవంటే పోలీసులు పిలిచి అప్పగిస్తాను, నిన్ను తీసుకుపోయి జైల్లో పారేస్తారు అన్నాడు వాసు కోపంగా. పోలీసుల పేరు వినగానే రాములు కొంచెం బెదిరాడు. అయినా బెంకంగా, మా బస్తీలో మా వాళ్లంతా రోజు ఇలా భార్యల్ని చావగొడుతూనే ఉంటారు, అయినా ఏ పోలీసు రాడు అన్నాడు. మీ బస్తీలో ఎవరూ పోలీసులకి చెప్పలేదేమో, ఇప్పుడు మేమంతా కలిసి చెప్తాం అన్నారు ఎండీగారు బెదిరిస్తున్నట్లు. వీళ్ళంతా ఉన్నారు కనుక ఇప్పుడు బతికిపోయావు, ఇంటికిరా నీ పని చెప్తాను అని గొణుక్కుంటూ రాములు వెళ్ళిపోతుంటే, మళ్ళీ యాదవ్ని ఏమైనా అన్నావంటే చూడు, నువ్వు జైల్లో ఉంటావు అన్నాడు వాసు గట్టిగా. రాములు గొణుక్కుంటూ వెళ్ళిపోయాడు. ఈవాళ వాడి చేతిలో చచ్చిపోతాననుకున్నాను, నన్ను బతికించారు బాబు మీరు అంటూ కృతజ్ఞతతో రెండు చేతులు జోడించి నమస్కరించింది యాదమ్మ. అసలు ఆ ఇనపరాడు వాడి చేతికెలా వచ్చింది అని అడిగారు ఎండీగారు. పొద్దుట మాలి ఆ గులాబీ చెట్లకి గొప్పు తవ్వాడు, ఇక్కడే పడేశాడేమో అన్నాడు రాజు. అది చాలా పదునుగా ఉంది, దాంతో పొడిచాడంటే మనిషి ప్రాణం తక్షణం పోతుంది. యాదమ్మకి నిజంగా ఇవాళ గండం గడిచింది అని వాసు వంక తిరిగి, వెళ్ళను మిస్టర్ వాసు అని భుజం తట్టారు ఎండీ గారు. Thank you sir అన్నాడు వాసు వినయంగా. అలాంటి వస్తువులు ఎక్కడక్కడ పడేయొద్దని మాలిక్ చెప్పండి, ఇంత అశ్రద్ధ చాలా అపాయాలకి దారితీస్తుంది అని ఆయన అంటుండగానే గేట్లోంచి పొరుగు పరుగునొస్తున్న మాలి, అశ్రద్ధగా వదలలేదు బాబు, దాంతో పనింకా పూర్తి కాలేదు, అదక్కడ పెట్టి నేను టీ తాగొద్దామని వెళ్ళాను అన్నాడు. రాజు మాలికి జరిగిందంతా చెప్తుంటే మిగిలిన స్టాఫ్ అంతా వాసుని అభినందనలతో ముంచెత్తేశారు. అందరి కళ్ళకి అతను హీరోలా కనిపించాడు. రాములకి ఇంత కోపం ఎందుకొచ్చింది అని అడిగాడు మాలి. యాదమ్మ నిన్న నన్ను పైసలు అడిగింది, నేను అంతకుముందే ఇంకొకరికి ఇచ్చేశాను, అందుకని ఇప్పుడు నా దగ్గర లేవు, రేపిస్తాలే అన్నాను. ఒక్కరోజుకి రాములకి తాగుడికి పైసలు తక్కువయ్యాయి కదా, అందుకని నరసింహావతారం ఎత్తేశాడు అని రాజంటుంటే, ఎక్కడో ఉద్దర తీసుకుని తాగేశాళ్లే, కానీ మనసులో నా మీద కోపముంది కదూ, అందుకని వచ్చేశాడు ఇక్కడికి. ఇవాళ వాడి చేతిలో నేను చచ్చిపోవాల్సిందే, ఈ అయ్యగారి దయవల్ల బతికిపోయాను అంది యాదమ్మ మరోసారి కృతజ్ఞతగా.
ఇలాంటి వాళ్ళని జైల్లో పెట్టించాలి, లేకపోతే ఇంటికి వెళ్ళాక ఈ కసి తీర్చుకుంటాడేమో అన్నాడు మాలి. అయ్యగారు పోలీసుల్ని పిలుస్తానని బెదిరించారు. వాడికి పోలీసులంటే భయం. ఆ భయంతో ఇక కొద్ది రోజులు నన్ను కొట్టళ్లే అంది యాదమ్మ. ముందు ఎండీగారు, ఆ వెనక ఒక్కొక్కరే స్టాఫ్ లోపలికి నడిచారు. అంతవరకు అందరికీ కాస్త ఎడంగా నిలబడిపోయిన నీలిమ వాసుని ప్రశంసాపూర్వకంగా చూస్తూ కంగ్రాట్స్ అంది. Thank you so much అన్నాడు వాసు ఆనందంగా. ఈవాళ మీరు అంత సాహసం చెయ్యకపోతే యాదమ్మ చచ్చిపోయేది అంది. అబ్బే, సాహసం ఏంటండి, ఏదో అలా తోచింది చేసేశాను అన్నాడు వాసు మొహమాటంగా. ఏదైనా యాదమ్మకి గండం గడిచింది అంది నీలిమ మనస్ఫూర్తిగా. అతను నవ్వేశాడు. మధ్యాహ్నం పదకొండు గంటలైంది. స్టాఫ్ అంతా ఎవరి పనుల్లో వారు బిజీగా ఉన్నారు. మేడం అన్న పిలుపు వినిపించింది. తల వంచుకుని ఫైల్ చూస్తున్న నీలిమ తల పైకెత్తి చూసింది. ఈ పేపర్లు మీరొకసారి చూసిస్తే ఎండీ గారికి ఇస్తాను, చాలా అర్జెంటట వినయంగా చెప్తున్నాడు వాసు. సరే, ఇక్కడ పెట్టి వెళ్ళండి అంది నీలిమ. చేతిలో ఉన్న పని పక్కకు పెట్టి అతను తెచ్చిన ఫైల్ అందుకుంది. ఆ పని పూర్తి చేయడానికి ఐదు నిమిషాలు కూడా పట్టలేదు. ఇంత చిన్న పని అతను స్వతంత్రంగా చేసుకోలేడా, లేక బద్ధకమా అన్న విసుగు చికాకు కలిగాయి. కాని మళ్లీ అంతలోనే సర్దేసుకుంది. పాపం కొత్త కదూ, హెడ్ ఆఫీసులో పని, పొరపాట్లొస్తే బాసు ఏమైనా అంటారని భయం కాబోలు. కొద్దిమంది తీరే అంతా, వెనక ఎవరైనా ఆసరా ఉంటేనే కాని ఏ పని చేయలేరు అనుకుంది. మిస్టర్ రావ్ అని పిలిచింది మామూలుగానే. ఆ పిలుపు కోసమే ఎదురుచూస్తూ పక్క టేబుల్ దగ్గర పనిచేసుకుంటున్న వాసు గబుక్కున లేచి వెళ్ళాడు. చాలా సింపుల్ మ్యాటర్, ఇంచుమించు అంతా మీరే చేశారు. ఆ కాస్త కూడా పూర్తి చేసి బాస్కిచ్చేయాల్సింది. నాకు చూపించాల్సిన అవసరం ఏం లేనేలేదు అంది. ఇది ఇలా అలవాటైతే ఉండుండి దేనికో దానికొచ్చి తన పని డిస్టర్బ్ చేస్తాడేమో, అది తప్పించుకోవాలని అతను చేసింది సరిగ్గానే ఉంది అని చెప్తే అతని బెదురు పోగొట్టి ప్రోత్సహించినట్లవుతుందని ఆమె అభిప్రాయం. ఏంటోనండి, నాకు బాస్ ఆకారం చూస్తుంటేనే వణుకు పుట్టుకొస్తుంది. ఫైలు తిన్నగా ఆయన దగ్గరికే తీసుకువెళ్లి అక్షంతలు వేయించుకునే బదులు మీలాంటి వారి చేత ఓకే చేయించుకుంటే ధైర్యంగా ఉంటుంది నసిగాడు వాసుదేవరావు. నీలిమ ఏం మాట్లాడలేదు. ఆ వాళ్ల యాదమ్మ గొడవైనప్పుడు మన ఎండీగారు నా భుజం తట్టి నన్ను మెచ్చుకున్నారనుకోండి, అయినా నాకింకా భయమే అన్నాడు మళ్ళీ అతనే. నీలిమ చిన్నగా నవ్వేసింది. ఫైల్ తీసుకుని వెళుతున్న వాసుదేవరావు ఆలోచనలన్నీ నీలిమ చుట్టూనే తిరుగుతున్నాయి. ఈవాళ్లే కాదు, నీలిమని మొదటి రోజు చూసిన దగ్గర నుండి అతని మనసు నిండా ఆమెని గురించిన ఊహలే, ఆలోచనలే అల్లుకుపోయి అతనికి మతి స్థిమితం లేకుండా చేస్తున్నాయి.
పెద్దగా చెప్పుకోదగిన అందం కాదు. ఛాయ అయినా పచ్చటి పసిమీ కాదు. కలువరేకుల్లాంటి కన్నులు కావు. అయినప్పటికీ ఆ ముఖంలో ఒక విలక్షణతుంది, ఒక ప్రత్యేకతుంది. ఆ కళ్ళు విజ్ఞానాన్ని నింపుకున్న కాంతితో మెరిసిపోతుంటాయి. నడకలో ఒకలాంటి ఠీవి ఉంది. మనిషిలో ఒకలాంటి గాంభీర్యము, ఒకలాంటి అభిజాత్యము ఎదుటి మనిషిని ఆకట్టుకుంటాయి. మాటల్లో పొందిక, పెద్దల ఎడల వినయం, పిన్నల పట్ల ఆదరణ ఆమె దొడ్డ మనసుని వ్యక్తం చేస్తాయి. బాగా చదువుకుంది, మంచి ఉద్యోగం ఉంది. మరి ఇంతవరకు పెళ్ళెందుకు కాలేదో? ఆ మాటే ఆనందరావుతో అంటే తనకి నచ్చినవాడు దొరక్క ఈమె చేసుకోలేదేమో అన్నాడు. ఈమెను గురించి ఏం మాట్లాడినా ఏం చెప్పినా ఒక తోబుట్టు పట్ల ఉండే వాత్సల్యము, గౌరవము వ్యక్తమవుతాయి ఆనందరావులో. కానీ నాకెందుకో అలా అనిపించదు. ఈమెని నా స్వంతం చేసుకోగలిగితే అన్న ఊహ ప్రతి నిమిషము నా మనసుని వేగిరం పెట్టేస్తోంది. ఇంతవరకు మేము ఒకరి వ్యక్తిగత విషయాలు మరొకరు తెలుసుకోవడం జరగలేదు. కానీ ఆనందరావు చెప్పడం వల్లే తెలిసింది ఈమెకింకా పెళ్లి కాలేదని. ఎండీ గారి రూపం కంటబడిందాక వాసుదేవరావు ఆలోచనలు అలా సాగుతూనే ఉన్నాయి. అప్పుడు తెలివి తెచ్చుకుని ఫైలు ఆయనకు అందించాడు. ఆయన అంతా చూసి ఓకే చేశాక బ్రతుకుజీవుడా అన్నట్లు యువతలకొచ్చాడు. సాయంకాలం అయింది. ఉదయం నుండి కుర్చీల కతుకుపోయినట్లు కూర్చున్న వారంతా ఫైళ్లు బొత్తిపెట్టి డ్రాయర్లో పెట్టి అన్నీ సర్దేశారు. ఎండీగారు అంతకుముందే వెళ్ళిపోవడంతో బిలబిల్లాడుతూ ఒక్కొక్కరే యువతలకొచ్చారు, ఇళ్లకి చేరుకోవడానికి వేగిరపడుతూ. స్వంత వాహనాలున్న వారికైతే పర్వాలేదు, కానీ బస్సుల్ని నమ్ముకుని ఇళ్లకు చేరుకోవాలనుకునే వారికే పెద్ద ఇబ్బంది. సరిగ్గా అన్నీ ఆఫీసులు వదిలే సమయం అవడం వల్ల బస్సులన్నీ పూర్తిగా నిండిపోయి ఉంటాయి. దాంతో కొన్ని కొన్ని స్టాపుల్లో అసలు అవి ఆగనే ఆగవు. ఒకవేళ ఆగినా వాటిలో ఎక్కడం బ్రహ్మప్రళయం అయిపోతుంది అనుకుంటూ నీలిమ ఎటో చూస్తూ గబగబా అడుగులు వేస్తోంది. హఠాత్తుగా ఎవరో ఆమె భుజం పట్టుకుని పక్కకి లాగినట్లయి త్రుళ్ళిపడి చూసింది. ఆమె కనుబొమ్మలు ముడుచుకున్నాయి. తనని ఆపినవాడు వాసుదేవరావు. ఆమె పెదవి విప్పి ఏదైనా అనేలోపునే అతను ఆమె కాళ్ల ముందు నేలమీద చూపించాడు. రెండు వేళ్ల వెడల్పున జానెడు పొడవున్న నల్లటి జెర్రి అంతవరకు బద్ధకంగా పడుకుంది. మనుషుల అలికిడికి జరజర ముందుకు పాకిపోయింది. అంత పెద్ద జెర్రిని ఆమె జీవితంలో అంతకు ముందెప్పుడూ చూడలేదు. దానిని చూస్తుంటేనే ఆమెకి వెన్నులోంచి చలి కుదుపు వచ్చినట్లయింది. కాస్తుంటే మీ పాదం ఆ జెర్రి మీద పడేది అన్నాడు వాసు ఆమెకి సంజేషిస్తున్నట్లు. మిగిలిన వారంతా కూడా అంత పెద్ద జెర్రిని చూసి కళ్ళు తేలేసినంత పనిచేశారు.
ఈవాళ నేను లేచిన వేళ ఎంత మంచిదో. నా పాదం దానిమీద పడుంటే కాటేయకుండా వదిలేదా ఆ వెయ్యి కాళ్ల జెర్రి అంది నీలిమ భయంతో కళ్ళు రెండు వెడల్పు చేసుకుని. జెర్రికి విషం ఉంటుందా? ఎవరో అడిగారు. విషం ఉంటుందో లేదో తెలీదుగాని అది కరిస్తే విపరీతమైన మంట మాత్రం పెడుతుంది అన్నాడు వాసు. మీకెలా తెలుసు? కుతూహలంగా అడిగింది నీలిమ. చిన్నతనంలో ఒకసారి నన్ను కరిచింది. ఇంత పెద్దదే. అది కరిచిన దగ్గర ఘాటుపడి రక్తం చిమ్మింది. విషం ఎక్కడం అది ఏం కాలేదుగాని భరించలేనంత మంట మాత్రం పెట్టింది. తియ్య గుమ్మడికాయ ముచ్చిక నీళ్లల్లో అరగదీసి ఆ గంధం రాయమని చెప్పారెవరో. ఆరారా అలా ఎంత గంధం పూసినా మంట మాత్రం ఓ రోజంతా ఉంది. ఆ చెయ్యి కూడా బాగా వాచిపోయి రెండు మూడు రోజుల దాకా వాపు తగ్గనే లేదు. యమ బాధపడ్డాననుకోండి అని చెప్పాడు వాసు. మీరు చెప్తుంటే అదంతా వినడానికే భయం వేస్తోంది. నిజంగా అది కరిచుంటే ఏమైపోయేదాన్నో. నాకు ఓ గండం తప్పించారు. మెనీ మెనీ thanks అంది నీలిమ ఆ కృతజ్ఞతంతా రెండు కళ్లల్లోనూ నింపుకుని. అంతా అదే మాట అంటుంటే వాసు చిన్నగా నవ్వేస్తూ, దాందేముందులేండి, నేను ముందుగా చూశాను కనుక మీరు దానిమీద అడుగు వేయకుండా ఆపగలిగాను అన్నాడు నీలిమతో. టైము ఒంటిగంట అయింది. వాసు సీట్లోంచి లేచి బయటికి వెళ్లబోతూ మళ్లీ ఏదో స్ఫురించిన వాళ్ల గబగబా నీలిమ సీటు దగ్గరకొచ్చాడు. నీలిమ పేపర్లన్నీ సర్ది ఫైల్లో పెడుతోంది. మేడం, మీరివాళ లంచ్ తెచ్చుకోలేదనుకుంటాను అన్నాడు వాసు కాస్త చనువుగా. నీలిమ పెన్ను మూత పెడుతూ విస్మయంగా అతని వంక చూసింది. యామే కరెక్ట్ అన్నాడు వాసు. ఆ విషయం మీకెలా తెలిసింది? ఇహ అవన్నీ మీరు అడగకూడదు. పదండి, నా బాక్స్లోది షేర్ చేసుకుందాం. అబ్బే ఎందుకండి, ఇక్కడ క్యాంటీన్లో తీసుకుంటాను. అప్పుడప్పుడు నాకు అది అలవాటే అంది నీలిమ మొహమాటంగా. ఆ వాళ నేను కొత్తగా డ్యూటీలో జాయిన్ అయినాడు నేను ఎంత చెప్తున్నా వినకుండా మీరు ఆనందరావు గారు మీరు తెచ్చుకుందానిలో నాకు వాటా ఇచ్చారు. మరి ఆ మాత్రం మర్యాద నాకు తెలియదనుకుంటున్నారా? లేకపోతే బకాసురుళ్లా అంతా నాకే కావాలనుకుంటున్నారా? వాసు అలా నిష్ఠూరంగా మాట్లాడుతుంటే ఎంతో ఆత్మీయత, అభిమానం పోటీపడి అతని గొంతులో చోటు చేసుకున్నాయి. ఆ మాటల్లో ఒకలాంటి దగ్గరతనం వ్యక్తమైంది నీలిమకి. అందుకే చిన్నగా నవ్వి, సరే పదండి, ఇవాళ ఆనందరావు గారు సెలవు పెట్టారు, మరి ఆయన బాక్స్ ఉండదు అని నీలిమ అంటుండగానే, ఇది మనిద్దరికీ చాలదని భయపడుతున్నారా? మీరు చేతులు కడుక్కురండి, నేను నాలుగు అరటిపళ్ళు తెస్తాను అనేసి ఇంకా నీలిమ మరేం మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా బయటకు వెళ్ళిపోయాడు. ఆ వాళ మీరు చేసిన చపాతీలు తినిపించారు, ఇవాళ నేను చేసిన చపాతీలు ఎలా ఉన్నాయో చెప్పండి అన్నాడు వాసు. టేబుల్ దగ్గర ఇద్దరూ స్థిమితంగా కూర్చున్నాక డబ్బా మూత తీస్తూ.
చపాతీలు మీరు చేశారా? కుతూహలంగా అడిగింది నీలిమ. అవునండి, నేను వంట ఎంత బాగా చేయగలనో మీకు తెలియాలంటే మీరు మా ఇంటికి ఒకసారి భోజనానికి రావాలి. అసలు ఇవాళ ఈ చపాతీ కూర తింటేనే మీకు అర్థమైపోతుందిలేండి. మరీ స్వంత డబ్బా వాయించుకుంటున్నాడు అనుకోకండేం నవ్వాడు వాసు. అంటే ఆ వాక్యం ఎలా పూర్తి చేయాలో తెలియనట్లు ఆగిపోయింది. అంటే నేను ఒంటరిగా ఉంటున్నాను, వంట గింట నేనే చేసుకుంటాను. ఇల్లు దొరికిందన్నారుగా, మీ ఫ్యామిలీ ఇంకా ఎప్పుడొస్తారు? నాకు మా పిన్ని తప్ప ఇంకెవ్వరూ లేరు. ఈ ఊళ్ళో ఇల్లు అది కుదిరాక వస్తానని చెప్పి వైజాగ్ నుండి వాళ్ల ఆడపడుచుగారి ఊరు వెళ్ళింది. రాగానే ఇల్లు దొరికిందని ఉత్తరం రాశాను. ఇక్కడ నేను స్వహస్తపాకంతో తంటాలు పడుతున్నాను. వాసు ముఖంలో దిగులు విసుగు వ్యక్తమయ్యాయి. ఆవిడ ఇంకా ఎప్పుడొస్తారో ఏం రాయలేదా? యథాలాపంగానే అడిగింది నీలిమ. ఏమో, ఎప్పుడో వస్తుంది. సరేలేండి, అలాంటి విషయాలు చెప్పుకోవడానికి సిల్లిగా ఉంటాయి. అయినా ప్రతి సంసారంలోనూ ఏదో ఒకటి ఉంటూనే ఉంటుందిలేండి నిర్లిప్తంగా అన్నాడు వాసు. నీలిమ మాట్లాడలేదు. నా సోది మీకు విసుగనిపిస్తుందేమో. అబ్బే అదేం లేదు, మరీ అంత పర్సనల్ విషయాలు అడగడం బాగుండదని. మీరు ఏమడిగినా నేను ఏమీ అనుకోను. అదేంటో ఈ ఆఫీసులో మిమ్మల్ని చూసిన క్షణం ఎలాంటి మహత్యం కలదో కానీ మీరు నాకెప్పటినుండో పరిచయం ఉన్నట్లు, ఎంతో ఆత్మీయురాలైనట్లు అనిపిస్తోంది. మీతో స్నేహం పెంచుకోవాలని నేను ఎంతగా కోరుకుంటున్నానో చెప్తే మీరు నమ్మరేమో. అసలు అది వివరించి చెప్పడానికి నాకొచ్చిన భాష చాలదేమో అనిపిస్తోంది. ఏమీ అనుకోకండి, నా మనసులో మాట పైకి చెప్పేయడమే కాని దాచుకునే అలవాటు లేదు నాకు. నీలిమ మాట్లాడలేదు. ఇతను ఇంత బోళా మనిషి ఏమిటా అన్నట్లు అభిమానంగా అతని వంక చూసింది. ఇద్దరూ చేతులు కడుక్కుని ఎవరి సీట్లోకి వారు వెళ్లి కూర్చున్నారు. నీలిమ కాక ఆ ఆఫీసులో మరొక ఉద్యోగినుంది. ఆమె టైపిస్టు పార్వతి. తనకంటే పెద్ద ఉద్యోగస్తురాలతో చనువుగా మాట్లాడడానికి భయపడుతున్నట్లు నీలిమకి కొంచెం దూరం దూరంగానే ఉంటుంది పార్వతి. అదీకాక ఆమె భర్త అదొకలాంటి మనిషి. మగవాళ్లతోనే అని కాదు, తోటి ఆడవాళ్లతో కూడా పార్వతి ఎక్కువగా మాట్లాడడం, స్నేహంగా ఉండడం అతను సహించలేడు. భర్త ఆగ్రహం, అహంకారం ఒకటి చాలదన్నట్లు ఇద్దరు పిల్లలకి ఎప్పుడూ ఏదో ఒక మూలుగు చికాకులు. ఇవి కాక పల్లెల్లో ఉన్న అత్తమామలకి నెలనెలా డబ్బు పంపాలి. ఆడపడుచుకు పెళ్లి చెయ్యాలి. ఎనిమిదో తరగతి చదువుతూ మానేసిన ఆ ఆడపడుచు పోనీ అంటే మరేదైనా పనికొచ్చే వ్యాపకమైనా పెట్టుకోకుండా రోజంతా గవ్వలు గెచ్చక్కాయలు ఆడుతూ కాలక్షేపం చేస్తుంది. ఆ పిల్లకి సంబంధం చూసి పెళ్లి చెయ్యాలి. ఆ ఇబ్బంది ఒక్కటి చాలదన్నట్లు కూతురి పెళ్లి విషయం కొడుకు కోడలు అంతగా శ్రద్ధ పట్టడం లేదని సాధిస్తూ అత్తమామలు పల్లె నుండి ఉత్తరాలు రాయించడం, కబుర్లు పంపడం చేస్తుంటారు. ఎప్పుడూ దిగులుగా ఉండే పార్వతిని పలకరించి స్నేహం చేసుకునే చొరవ నీలిమకి లేదు.
వాసు కలుపుగోలుతనం నీలిమకి నచ్చింది. అలా ఎవరైనా వారంతట వారు పరిచయం, స్నేహం పెంచుకోవాలే కాని నీలిమే చొరవగా ఎవరితోనూ కలవదు. అలాగని తనతో బాగా స్నేహంగా ఉండాలని అతిగా మాట్లాడుతూ ఏవేవో సహాయాలు చేసి పెడతామని మరీ దగ్గరవబోయే వారితోనూ ఆమె కలవలేదు. కొందర్ని చూస్తే ఏదో సదభిప్రాయం, ఆత్మీయత వాటంతటవే కలుగుతాయి ఆమెకి. ఈ ఆఫీసులో ఆనందరావు ఒక్కడితోనే కొంచెం ఎక్కువగా మాట్లాడుతుంది. తనకి కరువైన సోదర వాత్సల్యం అతని దగ్గర దొరుకుతున్నట్లుగా ఉంటుంది. ఇహ ఈ వాసుదేవరావు పరిచయం అయిన దగ్గర నుండి తనని ఒక ఆరాధనాభావంతో చూస్తున్నాడు. జీవితంలో ఎంతో అపురూపమైన ఆదరణకి, ఆత్మీయతకి నోచుకోని వాళ్లా, అది ఎక్కడైనా తనకి దొరుకుతుందా అని వెతుక్కుంటున్న వాళ్లా ఉంటాడు పాపం. అతన్ని చూస్తుంటే ఒక పసిపిల్లవాణ్ణి చూసినట్లుంటుంది దానికి. పసిపిల్లల్లో ఉండే అమాయకత్వం, నిష్కల్మషత అన్నీ అతనిలో ఉన్నాయనిపిస్తోంది. అతను దేనికో దానికి తన సహాయం, సలహా అడగడం, దానిని తను పరిష్కరించగలగడం తనకి ఆనందంగా, ఒకలాంటి తృప్తిగా కూడా ఉంది. హైదరాబాదు స్టేషన్ చాలా రద్దీగా ఉంది. ట్రైను బయలుదేరే సమయం అయిపోవడం వల్ల ఎక్కవలసిన వారు గబగబా తమ జాగాల్లోకి వెళ్ళి కూర్చోవడం, వాళ్లని సాగనంపడానికొచ్చిన బంధుమిత్రులు ప్లాట్ఫారం మీద నుండే వారికి జాగ్రత్తలు, శుభాకాంక్షలు చెప్పడం అంతా సందడిగా హడావిడిగా ఉంది. రైలు కదిలి వేగం అందుకుంది. అప్పుడు చూశాడు వాసు నీలిమని ప్లాట్ఫారం మీద. అతని ముఖం నిండా ఆనందం పరుచుకుపోయింది. హలో అని పలకరించి గబగబా నడుచుకుంటూ ఆమె దగ్గరగా వెళ్ళాడు. మీ వాళ్ళెవరికైనా సెండాఫ్ ఇవ్వడానికి వచ్చారా? యథాలాపంగానే అడిగింది నీలిమ. మా ఫ్రెండు వెళ్ళిపోతుంటే చూద్దామనొచ్చాను, మరి మీరు? చనువుగా కుతూహలంగా అడిగాడు. నేను అంతే, ఒక స్నేహితురాల్ని రైలెక్కించాలనొచ్చాను. ఇద్దరూ మెల్లగా నడుచుకుంటూ ప్లాట్ఫారం దాటి బయటకొచ్చారు. మీకేం అభ్యంతరం లేకపోతే హోటల్లో కాస్త కాఫీ తాగి వెళదాం అర్ధింపుగా ఆమె వంక చూశాడు. అభ్యంతరం అని కాదుగాని బయటింత వేడిగా ఉన్నప్పుడు వేడివేడి కాఫీ ఇన్నిసార్లు నేను తాగలేను. మీరు హోటల్కి వెళ్ళండి, నేనింటికి వెళ్ళిపోతాను అంది. పోనీ కాసేపు గార్డెన్లో కూర్చుని వెళదాం. అనుకోకుండా హఠాత్తుగా ఇక్కడ కలిసాం. ఆఫీసులో లాగే హలో అంటే హలో అనుకుని ఎవరి దారిన వాళ్ళు చక్కాపోవడం ఏం బావుంటుంది, ఏమంటారు ప్లీజ్ బ్రతిమలాడుకుంటున్నట్లే అన్నాడు. ఆ సమయంలో అతని ముఖం చూస్తుంటే స్నేహాభిమానాల కోసం మరీ పరితపిస్తున్న వాళ్లే అనిపించింది నీలిమకి. ఇంత చిన్న విషయానికి అతను మనసు నొచ్చుకోవడం ఎందుకని సరే పదండి అంది. ఇద్దరూ పబ్లిక్ గార్డెన్లోకి వెళ్లి పచ్చిక మీద కూర్చున్నారు. మనిషి కనిపిస్తే చాలు వ్యాపారం చేసుకోవాలి అనుకునే హ్యాకర్లు ఐస్ క్రీం కప్పులు, వేరుశనక్కాయలు, చిప్సు ప్యాకెట్లు పట్టుకుని వాళ్ళ చుట్టూ తిరగడం మొదలుపెట్టారు.
వాసు పర్సు తీస్తుంటే నాకిప్పుడేం వద్దండి అంది నీలిమ. కాఫీ అయితే అభ్యంతరం అన్నారు, బాగుంది. ఐస్ క్రీం కూడా వద్దంటే ఎలా అంటూనే రెండు కప్పులు తీసుకుని డబ్బిచ్చేశాడు. ఇహ నీలిమకి తీసుకోక తప్పలేదు. మీ అమ్మగారు నాన్నగారు మీ దగ్గరే ఉంటారా? సంభాషణకి ఉపక్రమిస్తూ అడిగాడు. ఆమె ఒంటరిగానే ఉంటోందని తెలిసినా ఏదో అడగాలి అన్నట్లు. అమ్మ పోయి రెండేళ్లు కావస్తోంది. నాన్నగారు కూడా ఏడాది కిందట ఇంకా సర్వీస్లో ఉండగానే పోయారు. I'm so sorry, ఆ ప్రశ్న అడిగి మిమ్మల్ని చాలా బాధ పెట్టాను నొచ్చుకున్నాడు వాసు. పర్వాలేదులేండి ఏటో చూస్తూ అంది నీలిమ. మీ అక్కలు అన్నలు అందరిలోకి నేనే పెద్దదాన్ని. నాకొక తమ్ముడు ఒక చెల్లెలు ఉన్నారు. మీ తమ్ముడు చెల్లాయి ఇంకా చదువులోనే ఉన్నారా? వాళ్ల బాధ్యత కూడా మీ మీద పడిందన్నమాట అన్నాడు వాసు. అందుకే పాపం ఈవిడింకా పెళ్లి చేసుకోలేదు అనుకుంటూ. లేదండి, చదువులైపోయాయి, ఇద్దరూ సెటిల్ అయిపోయారు అంది నీలిమ. మీ గురించి అన్ని వివరాలు అడిగి నా గురించి చెప్పకపోతే బాగుండదు, అందుకే మీరు అడకపోయినా చెప్తున్నాను అని వాసు అంటుంటే, మీరలా అనుకోవద్దు, చెప్పండి వింటాను అంది నీలిమ ఆసక్తి చూపిస్తూ. మా అమ్మా నాన్నగారు నా చిన్నతనంలోనే పోయారు. నాకు తోబుట్టువులు కూడా ఎవరూ లేరు. ఏకాకిలా మిగిలిపోయిన నన్ను మా పిన్నే పెంచి పెద్ద చేసింది. ఈనాటిదాకా ఆమె నన్ను కన్నతల్లి కన్నా మిన్నగా చూస్తోంది. చిన్నతనంలోనే తల్లిదండ్రుల ప్రేమకి కరువైన మీకు అలాంటి పిన్నుండడం నిజంగా మీ అదృష్టం అంది నీలిమ సానుభూతిగా అతని వంక చూస్తూ. అదృష్టమే మరి, కానీ ఈ మధ్య కొన్నాళ్లుగా ఆమెకి నా మీద బాగా కోపంగా ఉంటోంది. ఇల్లు కుదిరింది ఇక్కడికొచ్చేశాయి అని నేను ఎన్ని ఉత్తరాలు రాసినా రానేలేదు. ఇక్కడ నేను ఒక్కణ్ణి వండుకు తింటూ ఎంతో ఇబ్బంది పడుతున్నానని తెలిసినా ఆమెకి చీమ కుట్టినట్లు కూడా అనిపించలేదు. నిమ్మకి నీరెత్తినట్లు హాయిగా వాళ్ళ ఆడపడుచుగారింట్లో విందులు గుడుస్తూ కూర్చుంది. అతను మాట్లాడుతున్న తీరుకి నవ్వు రాబోయినా ఆపుకుంది నీలిమ. ఈ కొద్ది రోజుల పరిచయంతోనే తన ఇంటి విషయాలన్నీ చెప్పుకునేటంత ఆత్మీయురాలుగా భావిస్తున్నాడా నన్ను అని అనుకుంటుంటేనే నీలిమకి రవ్వంత గర్వం, తృప్తి కూడా కలిగాయి. ఆదరంగా అతని వంక చూసింది. మొదట్లో నా అరికాల్లో ముళ్ళుగుచ్చుకుంటేనే తన గుండెల్లో గుణపాలు దిగబడిపోయినట్లు విలవిల్లాడిపోయేది పిన్ని. అలాంటిది మొన్న నా కాలు బెణికి రెండు రోజులు యమయాతన పడ్డానని రాసినా నీ కర్మ నువ్వు అనుభవించు అన్నట్లు భీష్మించుకుని అక్కడే కూర్చుంది అన్నాడు వాసు మళ్ళీ. వింటున్న నీలిమ ముఖం అదోలా అయిపోయింది. మీకు కాలు బెణికి అంతలా బాధపడ్డారా? చూడండి, ఆఫీసులో మాకెవరికీ తెలియనే తెలీదు. అంతమంది ఉండి కూడా మీకెలాంటి సహాయం చేయలేకపోయాం అంది ఎంతో బిడియపడుతూ.
మొన్న నాలుగు రోజులు మీరు ఆఫీస్కి రాలేదుగా, అప్పుడు జరిగిందిలేండి. ఆనందరావు గారికి వాళ్ళకి కూడా చెప్పలేదు నేను. మా పిన్ని పట్టుదల మూర్ఖత్వం తలుచుకుంటుంటే నాకు ఒళ్ళు మండిపోయింది. నాకు ఒకలాంటి ఉడుకుమత్తనం వచ్చేసింది. ఆ పంతంతోనే అనుకున్నాను, ఎంత బాధైనా నేను ఒక్కడే పడాలి కానీ ఇంకెవరి సహాయం తీసుకోకూడదని. అఫ్కోర్స్ దానివల్ల మా పిన్నికేం నష్టం లేదనుకోండి. తల్లి మీద అలిగిన పసివాడు మరెవరితోనో ఫిర్యాదు చేస్తున్నట్లన్నాడు. అతను తన పట్ల అంత స్నేహభావంతో అరమరికలు లేకుండా స్వంత విషయాలు చెప్పుకుంటుంటే అతని సమస్య ఏమిటో తెలుసుకోవడంలో అనుచితం ఏమీ లేదనిపించింది నీలిమకి. అందుకే కాస్త చొరవ తీసుకుని, ఆవిడకంత కోపమొచ్చే పని మీరేం చేశారు అంది. ఏముంది, తన ఆడబడుచు కూతుర్ని నన్ను చేసుకోమంది. నాకిష్టం లేదన్నాను. కారణం చెప్పు అంటూ ఒకటే వేధించింది. ఆ అమ్మాయి నాకు నచ్చలేదు అన్నాను. అయినా తన ధోరణి మార్చుకోలేదు. అందం కొరుకు తింటామా? కుటుంబ సాంప్రదాయం, మనుషుల మంచితనం, అమ్మాయి వినయ విధేయతలు ఇవే పెళ్లికి ముఖ్యం అంటోంది. నేను ఆవిడ మాట వినలేదు. ఇలా అలిగి కూర్చుంది. పోనీలండి, నేనేం చేస్తాను? ఆవిడ కోసమని నాకు బొత్తిగా నచ్చనమ్మాయి మెడలో తాళి కట్టలేను కదా. కొంతమంది పెద్దవాళ్లలో ఈ పట్టుదలలు, పెద్దరికపు అహంకారం చాలామంది జీవితాల్లో సుఖశాంతి లేకుండా చేస్తున్నాయనిపిస్తోంది నాకు అని అతనంటూ ఉంటే నీలిమ ఏం మాట్లాడలేదు. ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది.